బీజేపీ మాజీ ఉపాధ్యక్షుడు మెదక్ జిల్లా incharge senior leader S Mallareddy కొంపల్లిలోని తన నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశం.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలుపరచడంలో పురిటి నొప్పులు పడుతుంది. కొంపల్లి మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమాలను అరికట్టాలని, అభివృద్ధి పనులు నత్తనడక నడుస్తున్నాయని, వీటిపై కొత్త ప్రభుత్వం దృష్టి సారించాలని ఆయన అన్నారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో నివసిస్తున్న ప్రజలకు తాగునీరు సరిగా సరఫరా లేదని, జనాభా ప్రాతిపదికన మౌలిక సదుపాయాలు అందించాలని ఆయన అన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ తనకే కేటాయించాలని అధిష్టానానికి విజ్ఞప్తి చేసిన మల్లారెడ్డి, గత నాలుగు దశాబ్దాలుగా పార్టీకి లాయల్గా పనిచేస్తున్న స్థానికుడైన తనకు కేటాయించాలని బీజేపీ పార్టీ పెద్దలకు విజ్ఞప్తి చేశారు.
నిర్మాణాలు ఏవైతే చేపడుతున్నారో వాటిని వెంటనే అనుమతి ఇచ్చినటువంటి వాటిని రద్దు చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టకుండా చూడవలసినటువంటి బాధ్యత స్థానిక మున్సిపాలిటీ మీద ఉంది. ఈ యొక్క మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవకతవకలు గతంలో కూడా నేను I RTI ద్వారా తీస్తే ఈ యొక్క మున్సిపాలిటీలోనే మూడు సంవత్సరాల్లో మూడు కోట్ల రూపాయల విలువ గల చెట్లను పెట్టడం జరిగింది. ఒక కొంపల్లి మున్సిపాలిటీలోనే మూడు కోట్ల రూపాయల విలువ గల చెట్లను, అంటే ఈ రకంగా ఎంత దుర్వినియోగం జరిగిందో మనం ఒకసారి ఊహించుకోవచ్చు. రోడ్ల పరిస్థితి ఇన్ని సంవత్సరాలు అయింది, ఆ యొక్క ఇండస్ట్రియల్ రోడ్డు పరిస్థితి అదే విధంగా ఉంది, కొంపల్లి దూలపల్లి రోడ్డు పరిస్థితి అదే విధంగా ఉంది. రెండు సంవత్సరాల నుంచి పని నడుస్తూ ఉంది, ఇంతవరకు ఆ ఒక బ్రిడ్జి పని పూర్తి కాలేదు. రోజు డైవర్షన్, ఇటు డైవర్షన్ అటు డైవర్షన్, ఈ రకంగా మరి వేలాది మంది ప్రజలు, ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, స్టూడెంట్స్ వేల మంది స్టూడెంట్స్ వస్తూ ఉన్నారు, అందరికీ ఇబ్బందికరమైన పరిస్థితి. మరొక వైపు నేషనల్ హైవే అథారిటీస్ వారు యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేస్తూ ఉన్నారు. హైవేల యొక్క నిర్మాణం కానీ లేకపోతే ఫ్లైఓవర్స్ యొక్క నిర్మాణం ఏ రకంగా జరుగుతుంది, ఈ పనులు ఏ విధంగా నత్తనడక నడుస్తుందో మనం ఒకసారి పరిశీలించవచ్చు. అదేవిధంగా ఈ మల్లంపేట బాచుపల్లి బోరంపేట రోడ్డు కూడా అది కూడా నత్తనడక నడుస్తుంది.